బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభరాశి వారి యొక్క పూర్తి జాతకం బయటపడింది. దీని నుంచి మీరు అస్సలు తప్పించుకోలేరు. ఈ వీడియో కనుక మీరు చూడకపోతే వృషభ రాశి వారు చాలా చాలా నష్టపోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. అంటే మీ జాతకం ఎలా ఉండబోతుంది, అసలు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, బ్రహ్మంగారు మీ గురించి ఏం చెప్పారు, అంటే మీ జీవితం ఎలా ఉంటుంది, మీ జాతకం ఎలా ఉంటుంది, మీరు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, దూరం పెట్టాల్సిన వ్యక్తులు, నమ్మకంతో ఉండవలసినటువంటి వ్యక్తులు, ఇలా అంటే ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, లేదా మీ ఉద్యోగ జీవితం ఎలా ఉంటుంది, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది, ప్రేమ జీవితం ఎలా ఉంటుంది, ఇలా ప్రతిదీ కూడా ఈ వీడియోలో అంతా కూడా వివరంగా చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది వృషభ రాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. బ్రహ్మంగారి మాట అంటే దైవవాక్ అండి. ఎందుకంటే బ్రహ్మ రాసినటువంటి రాతను బ్రహ్మే మార్చలేకపోవచ్చు. అలాగే బ్రహ్మ రాసినటువంటి రాతలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు చేర్పులు ఉన్నాయి. అంటే మనల్ని తయారు చేసేటప్పుడు బ్రహ్మ దగ్గర అంటే ఎన్నో రకాలైనటువంటి తప్పులు జరిగినాయి అన్నమాట. అలా కొన్ని వేల సంవత్సరాలు తప్పులు సరిచేసుకోవటానికే సమయం పట్టింది. ఆ దేవుడికే తప్పులు ఉన్నప్పుడు, కానీ బ్రహ్మ అంటే దైవ సమానుడైనటువంటి మనిషి అన్నమాట. అలాంటి బ్రహ్మంగారు కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన జీవితం ఎలా ఉంటుంది, మనకి అసలు ఎలా ఉండబోతుంది, ఏంటి తర్వాత ఏం జరిగిద్ది అని కొన్ని వేల సంవత్సరాల క్రితమే చెప్పారు. ఆయన చెప్పింది చెప్పినట్లుగా ఈ రోజు కూడా అంతే జరగటం అనేది విశేషం అన్నమాట. అంటే బ్రహ్మంగారి మాటలకు అంత శక్తి ఉంది, కాలజ్ఞానం అనేది అంత బాగా ఉందన్నమాట. కాబట్టి అలాంటి బ్రహ్మంగారు వృషభ రాశి వారి గురించి చెప్పటం అంటే మరి నిజంగా అదృష్టమే కదండి. అలాంటి అదృష్టం అనేది నిజంగా మీ రాశికి దక్కిందని చెప్పుకోవచ్చు. అసలు ఆయన మీ రాశి గురించి ఏం చెప్పారు ఏంటనేది ఇప్పుడు వివరంగా చూద్దాము. వృషభ రాశి వారిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారికి వచ్చేటప్పటికి కష్టాలు అనేవి చాలా చాలా ఎక్కువండి. వీరు అంటే ఎన్ని రకాల కష్టాలతోటి చిన్న వయసు నుంచి కూడా వారికి యవ్వనంలో అవ్వచ్చు, వృద్ధాప్య జీవితంలో అవ్వచ్చు, వైవాహిక జీవితంలో, ఇట్లా ఏంటంటే మనం చూసుకుంటూ వెళ్తే వీరికి కష్టాలు అనేవి చాలా ఎక్కువ అన్నమాట. వృషభము అంటే ఎద్దు అన్నమాట. ఎద్దుకు చూడండి ఎన్నో రకాల కష్టాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాగే ఎద్దుకు కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ వృషభ రాశి వారికి ఏంటంటే కోపము, మొండితనము, ఇలా కష్టాలతో పాటుగా ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అయినా ఎన్ని రకాల కష్టాలు వచ్చినప్పటికీ కూడా వీరేంటంటే ఆ కష్టాలను ధైర్యంతో నెట్టివేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఈ గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి.
మనం ఏంటంటే ఒక్కొక్కసారి కొన్ని చెప్పుకోలేని సమస్యలతో మానసికంగా నలిగిపోతూ ఉంటాము. అంటే ఎవరికన్నా చెబితే మళ్ళీ వాళ్ళు ఎక్కడన్నా చెప్తారేమో ఆ విషయాలు, మనకి ఆ సమస్యలు ఎవరికన్నా చెప్తే ఎవ్వరు తీర్చరు ఆర్చరు అని చెప్పేసేసి మానసికంగా నలిగిపోతూ ఉంటాము. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, పిల్లల మీద కానీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేయించినా, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అలాగే పెళ్లి కుదరకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి గనక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీ సమస్యకు పరిష్కారం అనేది ఫోన్లోనే గురువుగారి ద్వారాగా అందుతుందన్నమాట. గురువుగారు చాలా చాలా నమ్మకమైనటువంటి వారు, చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. కాబట్టి మీరు నమ్మకంతో ఎలాంటి సమస్య అయినా లేదా శుభకార్యాల కోసమైనా సరే చక్కగా ఈ గురువుగారికి కాల్ చేయొచ్చు. ఇక వృషభ రాశి వారికి వచ్చేటప్పటికి కష్టాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. వీరిదేంటంటే రాశి చక్రంలో రెండవ రాశి, అలాగే ఈ రాశికి అధిపతి వచ్చేటప్పటికి శుక్రుడు అనమాట. శుక్రుడు అంటే నిజంగా అదృష్టం ఉంటేనే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది ఉంటుందండి. దీనిని బట్టి అంటే ఈ శుక్రగ్రహం యొక్క అనుగ్రహం మీ జాతక పరంగా ఉంది అని అంటే గురువుగా నిజంగా మీరు చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అనమాట. మీకు ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా మీకున్నటువంటి అదృష్టం వలన ఆ కష్టాల నుంచి బయటపడగలుగుతున్నారు. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించినటువంటి వారు వృషభ రాశి వారి కిందకి వస్తారనమాట. ఈ వృషభ రాశి వారికి దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే వీరు ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ, ఎన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ, ఎన్ని రకాలైనటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ, అప్పుల బాధలు ఉన్నప్పటికీ కూడా వీరి మనస్తత్వం ఎలా ఉంది అని అంటే చాలా చాలా మంచిగా ఉంది అప్పటికి కూడా. ఎందుకంటే కష్టాల్లోనే అసలు మనిషి యొక్క వ్యక్తిత్వం ఏంటనేది పూర్తిగా అర్థమవుతుంది. అలా ఈ వృషభ రాశి వారు ఏంటంటే అన్ని రకాలైనటువంటి కష్టాలు వీరి నెత్తి మీద పడినప్పుడే అప్పుడే వాళ్ళు నీతి, నిజాయితీ, ఓర్పు, సహనాన్ని ఎక్కడా కూడా తప్పలేదనమాట. ఎన్ని కష్టాలు వచ్చినా వీరు నిజాయితీగా ఉండి ఉంటే తిన్నారు, లేకపోతే పస్తున్నారు, అంతేకాని ఎవ్వరి చెడును కూడా కలలో కూడా కోరనటువంటి వ్యక్తులండి. అలాంటి లేని స్థితిలో కూడా వీరికి ఉన్నది ఏదో కాస్తైనా సరే, అంటే వీరి ఎదురుగా ఎవరన్నా బాధల్లో ఉంటే, ఇబ్బందుల్లో ఉంటే ఎదుటి వారికి సహాయం చేసేటటువంటి గొప్ప గుణము, దైవత్వం అనేది వీరికి ఉందన్నమాట. అంత గొప్ప మనసే అంటే ఆ దైవత్వం అనేది అంటే వీరి మనసు రూపంలో ఉంది కాబట్టి ఆ దైవానుగ్రహం కూడా వీరి మీద ఉందని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి వీరికి ఉన్నటువంటి మంచి మనసు వల్ల శుక్రగ్రహం యొక్క అనుగ్రహంతో పాటుగా గురుస్థానం అనేది కూడా ఈ రాశి వారికి బలంగా ఉందన్నమాట. అంటే గురుస్థానం బలంగా ఉండటం అంటే అది కూడా ఎంతో అదృష్టం అండి. గురుస్థానం గనక బలంగా ఏ రాశి వారికైనా సరే అది అదృష్టం ఉంటేనే అలా గురుస్థానం అనేది బలంగా ఉంటుందన్నమాట. గురుస్థానం బలంగా ఉండటం వలన ఎన్ని ఉపయోగాలో తెలుసా? ఇబ్బందులు అనేవి చాలా చాలా తక్కువగా ఉంటాయన్నమాట. ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. కొత్తగా ఏదన్నా వ్యాపారం కానివ్వండి, ఉద్యోగ ప్రయత్నాలు కానివ్వండి, లేదా వివాహ ప్రయత్నాలు కానివ్వండి, ఏవి చేసినా కూడా మీకు అనుకూలిస్తాయన్నమాట. ఏ పనికైనా ప్రారంభం అంటే చేసే సమయాలు అనేవి మంచిగా ఉంటాయి అన్నమాట. ఒకవేళ పెండింగ్ పనులు ఏదన్నా ఉంటే అవి కూడా పూర్తయ్యే అవకాశాలు అనేవి ఉంటాయి. ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగస్తులకైతే మంచిగా ప్రమోషన్స్ అనేవి వస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో అభివృద్ధి అనేది ఉంటుంది. నలుగురిలో గౌరవ మర్యాదలు అనేవి దక్కుతూ ఉంటాయి. కుటుంబంలో సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గి కుటుంబ సభ్యులు అంతా కూడా అనుకూలంగా మారుతూ ఉంటారు. గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు తక్కువగా ఉంటాయి. అప్పులు తీర్చుకుంటూ ఉంటారు. మీకు మానసిక ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు సహకరిస్తుంది. ఇట్లా ప్రతిదీ కూడా ఏంటంటే గురువు గ్రహం అనేది బలంగా ఉన్నప్పుడు జాతకపరంగా చాలా వరకు కూడా అన్నీ మనకు అనుకూలంగా ఉంటాయన్నమాట. లేదు ఆ గురుగ్రహం అనుకూలత అనేది కొంచెం బలహీనంగా ఉన్నప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా మనకు వ్యతిరేకంగా మారుతూ ఉంటాయి అన్నమాట. అంటే గురుగ్రహం బలము అనుకూలంగా ఉంటే పట్టిందల్లా బంగారం ఎలా అవుతుందో, అది బలహీనంగా ఉన్నప్పుడు ఏంటంటే చాలా రకాలైనటువంటి మానసిక సమస్యలతో కూడా ఇబ్బంది పడుతూ ఉంటామన్నమాట. మనోధైర్యం అనేది కూడా కోల్పోతూ ఉంటుంది. ఆ మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అయ్యే అంటే గురుబలం ఉన్నప్పుడు అలా జరుగుతుంది. ఇక్కడ గురుబలం బలహీనతగా ఉన్నప్పుడు బంగారం పట్టుకున్నా కూడా మట్టి అయిపోతుంది. అనవసరంగా ఉత్త పుణ్యానికి అప్పుల పాలైపోవటం, నిందల పాలైపోవటం, రకరకాలుగా అనారోగ్యంతో చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటామన్నమాట. కానీ ఆ దైవం యొక్క అనుగ్రహం వలన నిజంగా చెప్పాలంటే మీ యొక్క వ్యక్తిగతంగా మంచి మనసు వల్ల గురుగ్రహం అనేది కూడా మీ రాశికి చక్కగా ఉందండి. కాబట్టి ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఆ సమస్యలు అలా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఎందుకంటే దాన్ని తట్టుకునేటటువంటి మనోధైర్యం మీకు ఉండటమే గురుబలం అన్నమాట. ఆ వచ్చినవి అంటే గోరుతో అంటే గొడ్డలతో దాకా జరుగుతూ ఉంటాయి చూడండి. అంటే గోరుతో పోయేది గొడ్డల దాకా వచ్చిందని చెప్పేసేసి అంటూ ఉంటారు. అంటే మనం ఏంటంటే తెలియక అవే సమస్యలు అనుకుంటాము, కానీ సమస్యలు అంటే ఇంకా భయంకరంగా ఉంటాయి అన్నమాట. కానీ అంతటితో ఆగిపోతున్నాయి చూడండి, అది గురుబలం అంటే. అంటే దైవం ఎక్కడికక్కడ కంటికి కనిపించడండి, దైవం తోడుగా ఉండి మిమ్మల్ని ఎక్కడికక్కడ లాక్కొస్తూ ఉన్నాడనమాట. చాలా రకాలైనటువంటి పెను ప్రమాదాల నుంచి ఈ వృషభ రాశి వారిని ఎన్నిసార్లు కూడా ఆ దైవం అనేవాడు కాపాడుతూ వచ్చాడని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే మీ రాశి వారు ఏంటంటే సంబంధ బాంధవ్యాల మీద కూడా ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారనమాట. అంటే బంధాలకు బంధుత్వాలకు ఎక్కువగా విలువిస్తూ ఉంటారు, ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారనమాట. మీరేంటంటే మీకున్నటువంటి ఒకే ఒక్క వీక్ పాయింట్ ఏంటంటే కోపం. కోపం అనేది మీకు కోపం వస్తే మాత్రం ఎవ్వరు 10 మంది ఆపినా కూడా మీరు ఆగలేరు. అది ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు. అంత కోపం అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఏంటంటే ప్రేమగా చెబితే మీ చేత ఎంత పనైనా చేయించుకోవచ్చు, ఎన్ని మాటలైనా వింటారు. బుజ్జగిస్తే అంటే మంచిగా ఎంతగానో సపోర్టింగ్గా ఉంటారు. అలా కాదని మిమ్మల్ని రెచ్చగొట్టి మిమ్మల్ని ఏదన్నా అనుకూల అంటే రివర్స్గా మాట్లాడటం కావచ్చు, లేకపోతే మీ పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోవటం అవ్వచ్చు, లేకపోతే మీకు పదే పదే ఉచిత సలహాలు ఇవ్వటం అవ్వచ్చు. ఇలాంటివి చేసినప్పుడు మాత్రం మీకు వచ్చేటటువంటి కోపం అనేది ఎవ్వరూ కూడా ఆపలేరు అనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరన్నా రెచ్చగొడితే మాత్రం రెచ్చిపోయే మనస్తత్వం ఈ వృషభ రాశి వారికి ఉంది. కాబట్టి ఇది ఒక్కటి గనక మీరు మార్చుకోగలిగితే మాత్రం ఇక మీకు తిరుగు అనేది ఉండదు. కాబట్టి మీరు జనం ఏంటంటే కావాలని రెచ్చగొడుతూ ఉంటారు, కావాలని మనల్ని అరిపించాలని, మన ఆరోగ్యం దెబ్బతినాలని, మన పనులన్నీ ఆగిపోవాలని, కావాలని టైంపాస్ కోసము ఇట్లా రకరకాలుగా ఏంటంటే రెచ్చగొడుతూ ఉంటారు. అవేంటంటే మనం గ్రహించలేక మన యొక్క అమాయకత్వంతో ఒక్కొక్కసారి మైండ్ అనేది సరిగ్గా మనకి కూడా అర్థం కాక పనిచేయక అలా రెచ్చిపోయి అరుస్తూ పిచ్చి వాళ్ళకలాగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. కాబట్టి అలా రెచ్చగొట్టినప్పుడు మీరేంటంటే అది గమనించి గ్రహించి వెంటనే సైలెంట్ అయిపోండి. సైలెంట్ అయిపోయినప్పుడు ఏంటంటే అవతల వాళ్ళకి మంచిగా అంటే వాళ్ళకి ఎలా సమాధానం చెప్పినట్టుగా ఉంటుందంటే అలా చెప్పినట్లుగా ఉంటుందన్నమాట. అవతల వాళ్ళు షాక్ అయిపోవాలన్నమాట. అయ్యో అరుస్తారేమో అనుకున్నామేంటి సైలెంట్గా ఉన్నారు అని వాళ్ళకి రివర్స్గా మీరు పంచివేయగలిగినప్పుడు మీకు తిరుగు అనేది ఉండదన్నమాట. కాబట్టి ఇది ఒక్కటి మీరు నేర్చుకోండి. అలాగే కాస్త కోపాన్ని కూడా తగ్గించుకోండి. అలాగే మీకేంటంటే ఈ మధ్య తరచుగా అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయని చెప్పేసి మనకి బ్రహ్మంగారి శాస్త్రం ప్రకారం చెప్పటం అనేది జరిగింది. కాకపోతే మీకు మీ రాశి పరంగా ఏంటంటే మీకు రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఏది గురుబలం బాగుండటం వలన. అంటే రోగ నిరోధక శక్తి అంటే ఏంటంటే ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా చిన్న చిన్నవి జలుబు కావచ్చు, తలనొప్పి అవ్వచ్చు, లేదా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఇలాంటివి మీ రాశి పరంగా చాలా రకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో ఈ మధ్య మీరు తరచూ బాధపడుతూ ఉన్నారనమాట. అయితే ఏంటంటే మీ అదృష్టవశాత్తు వచ్చినా కూడా అవి వెంటనే తగ్గిపోతూ ఉంటాయి. కాకపోతే ప్రతిసారి అలాగే తగ్గిద్దని మాత్రం అనుకోమాకండి. ఎందుకంటే మీ ఆరోగ్యం మీద మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి అనేది ఉంచుకోవాలి. ఏంటంటే ఎంతసేపటికి పని మీద శ్రద్ధ, కుటుంబానికి కష్టపడాలి చేయాలి అనే కానీ మీకేంటంటే సమయానికి తింటున్నారో లేదో కూడా మీకు అర్థం కావటంలా. కాబట్టి సమయానికి తిండి, సమయానికి నిద్ర, అలాగే కాస్త నీటిని ఎక్కువగా తాగుతూ ఉండటము, కాస్త పండ్లు పలహారాలు తీసుకోవటము, ఇలాంటివి చేసి కాస్త మీ ఆరోగ్యం మీద దృష్టి అనేది పెట్టుకోండి. అలాగే కాస్తంత ధ్యానం చేసుకోండి. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కూర్చొని శ్వాసను గమనించండి.
అలాగే చిన్న చిన్న వ్యాయామాలు కూడా చేయండి. ఇలాంటివి చేయటం వలన ఆరోగ్యం అనేది కుదుట పడుతుందన్నమాట. లేకపోతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రేపు పెద్దవిగా మారి మీతో పాటుగా కుటుంబ సభ్యులను కూడా ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. ఎందుకంటే గ్రహస్థితిలో మార్పుల వల్ల ఆరోగ్యం ప్రస్తుతానికి బాగానే ఉంటుంది, కానీ కాకపోతే చిన్న ఇదిలే ఏముందిలే అని చెప్పి కొట్టి పడేస్తే మాత్రం ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీకేంటంటే రవి, బుధ, గురు స్థానాలు ఇవన్నీ కూడా అనుకూలంగా ఉండటం వలన మీరు ఏదన్నా అంటే లోన్స్ ఏదన్నా పెట్టుకున్న చక్కగా అవి కూడా మీకు అందుతాయి. ప్రస్తుతం నడుస్తున్నటువంటి రోజుల్లో వృషభ రాశి వారికి ఏంటంటే శని 11వ స్థానమైనటువంటి కుంభరాశిలో, రాహువు 11వ స్థానమైనటువంటి మీనరాశిలో, కేతువు 5వ స్థానమైనటువంటి కన్యారాశిలో సంచరిస్తూ ఉండటంతో పాటుగా జన్మస్థానమైనటువంటి 12లో వృషభ రాశిలో గురువు సంచరించడం అనేది జరుగుతుంది. అయితే ఇవేంటంటే ఈ గ్రహస్థితులు అనేవి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ గ్రహస్థితుల కన్నా కూడా మీ యొక్క మనస్థితి అనేది మీకు చాలా ముఖ్యం అన్నమాట. ఏంటంటే కోపాలని, ఆవేశాలను అన్నింటినీ కూడా అదుపులో పెట్టుకున్నప్పుడు మీ మనస్థితి అనేది, మీ మనసు అనేది మీ కంట్రోల్లో ఉన్నప్పుడు మీకు అన్ని రకాలు కూడా అనుకూలంగా మారతాయి. ఎందుకంటే గ్రహాలు అనేవి ఏంటంటే క్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటాయన్నమాట. కాబట్టి గ్రహాల అనుకూలత కన్నా కూడా మన మనసును మన కంట్రోల్లో పెట్టుకోవటం అనేది ముఖ్యం. కాబట్టి మీ మనసును మీరు అదుపులో పెట్టుకోగలిగితే, అంటే కోపాన్ని, ఆవేశాన్ని ఇలాంటి వాటిని తగ్గించుకొని మీ ఆరోగ్యం మీద దృష్టి, మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోతే ఏ గ్రహస్థితి కానివ్వండి, అలాగే ఏ మనుషులు కానివ్వండి, ఏ దుష్ట శక్తులు కానివ్వండి, ఏవి కూడా చేయలేవన్నమాట. కాబట్టి ఇది ఒక్కటి మీరు జాగ్రత్త పడండి. అలాగే ఇందులో ఉన్నటువంటి ఉద్యోగులకు మంచిగా ప్రమోషన్ వచ్చే అవకాశం అనేది ఉంది. ఆర్థిక పరంగా మంచిగా లాభం అనేది ఉంది. వ్యాపారులకు అనుకూలంగా ఉంది. అన్ని రంగాల్లో వారికి కూడా లాభదాయకంగా ఉంది. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉందన్నమాట. కుటుంబ జీవితంలో కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే వివాహం కాని వారికి కూడా ఖచ్చితంగా మంచి వివాహ యోగం అనేది ఉందండి. ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంది. వీరికి వివాహ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. వృషభ రాశి వారికి పెళ్లికి ముందు కాస్త కూస్త ఇబ్బందులు ఉన్నప్పటికీ పెళ్లి తర్వాత వీరిలో చాలా మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. చాలా తేడా వస్తుంది. అంతకు ముందల మనిషికి ఇప్పుడు మనిషికి తేడా ఉంటుంది. మంచి చెడులన్నీ అర్థం చేసుకుంటారు. భార్యను మంచిగా ప్రేమిస్తారనమాట. అంటే జీవితంలో ఒడిదుడుకులు, కింద పడతాము, పైకి లేగవటం ఇలాంటివన్నీ కూడా చాలా వరకు కూడా తెలుసుకొని వివాహ జీవితం మాత్రం నిజంగా వీరిని చేసుకున్న వాళ్ళు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే అంటే కింద పడి లేచిన వాడు ఉంటాడు చూడండి, అలాంటి వాడు జీవితాన్ని చదివి ఉంటాడనమాట. కాబట్టి అలాంటి అనుభవం అనేది ఈ వృషభ రాశి వారికి దక్కుతుంది. కాబట్టి వీరు భాగస్వాములు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. చిన్నా చితక గొడవలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటి గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే మీకేంటంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వృషభ రాశి వారికి అదృష్టం ఎలా ఉంటుందంటే నలుగురు కూడా వీరి గురించి గొప్పగా చెప్పుకునేటటువంటి స్థాయిలో ఉంటుందన్నమాట. అంటే ఎక్కడా కూడా అంటే నలుగురికి ఒక ఆదర్శంగా వీరికిలాగా బ్రతకాలి అనుకునేటట్లుగా వీరి జీవితాన్ని అలా మార్చుకొని అలా చేసుకుంటూ ఉంటారనమాట. అంతేకాని ఎక్కడా కూడా అవహేళన పాలయ్యేటట్లుగా వీళ్ళు చేసుకోరనమాట. ఇలా చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట ఈ వృషభ రాశి వాళ్ళు. ఇంకా ఏంటంటే వీరిలో కొంచెం తొందరపాటు అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి కొంచెం మొండితనం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే వీరు ఏదన్నా ఒక నిర్ణయం తీసుకుంటే తప్పు కానివ్వండి ఒప్పు కానివ్వండి ఎవరి మాట కూడా వీరు వినరనమాట. అది మనం ఇంతకు ముందే చెప్పుకున్నాము. కాకపోతే వీరిని ఆపేటటువంటి శక్తి మాత్రం ఒకరికి ఉంది. అది ఎవరైతే అంటే వీరు ఎవరినైతే ఇష్టపడుతూ ఉంటారో, ఎక్కువగా చెప్పాలంటే వృషభ రాశి వాళ్ళు తల్లిదండ్రులకు ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తారు. అందులో తల్లికి బాగా వాల్యూ ఇస్తారనమాట. తల్లి చెప్పిన మాట చక్కగా వింటారనమాట. తల్లి నిదానంగా బుజ్జగిస్తూ చెప్పి అంటే అట్లా కాదు ఇలా చేయొద్దయ్యా అలా అది ఇదని చెప్పి చెబితే తల్లి మాటను మాత్రం చక్కగా వింటారండి. అలా తల్లి కావచ్చు లేదా భార్య కావచ్చు, ఇలా ఏంటంటే వీరు ఇష్టమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీరి కుటుంబ సభ్యులు వాళ్ళు నిదానంగా చెబితే మాత్రం అంటే వీరు మొండిగా తీసుకున్నటువంటి నిర్ణయాలను కూడా మార్చుకునేటటువంటి అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. వీళ్ళల్లో ఇంకొక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే ప్రేమ అన్నమాట. ప్రేమ విషయంలో అంటే ప్రేమికులు ఉంటారని చెప్పుకున్నాం కదా. ఈ ప్రేమికుల్లో ఏంటంటే అంటే ప్రేమించిన మనిషికి వీళ్ళు ఏంటంటే ఒక కీలుబొమ్మల్లాగా మారిపోతూ ఉంటారు ప్రేమించిన వ్యక్తి దగ్గర. అంటే వాళ్ళకి అతిగా మితిమించి ప్రేమించటము, మితిమించి వాళ్ళకు విలువ ఇవ్వటము, అంటే వారి దగ్గర ఒక్కొక్కసారి వీళ్ళని వీళ్ళే చులకన చేసుకునే సందర్భాలు ఉంటాయి. వాళ్ళు ఎంతంటే అంత దానికి సరే అంటము, అంటే అతిగా ప్రేమిస్తూ ఉంటారనమాట. అలా ప్రేమించటం వల్ల ఏంటంటే ప్రేమించిన వారిలో వీరు కీలుబొమ్మల్లాగా మారి ఒక్కొక్కసారి వీరి విలువను వీరే చేతులారా తగ్గించుకుంటారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ ప్రేమించుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వృషభ రాశిలో వారు మాత్రం మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉండండి. మీ వల్ల తప్పు ఉంటే తగ్గండి, తప్పు లేదు. కానీ మీ వల్ల తప్పు లేకపోతే మాత్రం అంటే వాళ్లే ప్రపంచం అన్నట్లుగా మీరు అంటే మీకంటూ విలువ లేకుండా చేసుకుంటే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సినటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి ప్రేమికులు మాత్రం కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ఇక మిగిలిన వారందరికీ కూడా చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పటికీ కూడా మీకున్నటువంటి దైవానుగ్రహం వలన మీకు అంతా కూడా అనుకూలంగా మారతాయండి. మీకు నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. కాబట్టి ఆ నరదిష్టి నుంచి బయటపడటానికి స్నానం చేసేటటువంటి నీటిలో గోరువెచ్చటి నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పు అలాగే ఆవాలు వేసుకుని చేయటం వలన ఒక స్పూన్ ఆవాలు లేదా ఒక చిటికెడు వేసుకొని చేయటం వలన నరదిష్టి అనేది పోతుంది, అనారోగ్య సమస్యలు తగ్గుతూ ఉంటాయి. అలాగే శుక్రవారం పూట ఇంట్లో లక్ష్మీదేవి ముందల కూడా దీపం అనేది పెట్టండి. అలా చేయటం వలన ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతూ ఉంటుంది. గురుబలం ఇంకా మీకు మంచిగా పెరగటం కోసం మీరేంటంటే ఏదన్నా శుక్రవారం రోజు కానివ్వండి, గురువారం రోజు కానివ్వండి, నిమ్మకాయ పులిహార పంచటము, అంటే పసుపు రంగులో ఉండేవి పండ్లు, అరటి పండ్లు కానివ్వండి, మామిడి పండ్లు కానివ్వండి పంచటం, ఇలాంటివి చేయటం వలన గురుబలం అనేది బాగా పెరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే అరటి చెట్టు కూడా నీళ్లు పోసి కాస్తంత పసుపు కుంకుమ అక్షంతలు వేసి పూజ చేయటం అనేది చాలా మంచిది. అలాగే ఓం శ్రీ గురుభ్యో నమః లేదా ఓం బృం బృహస్పతే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా 108 సార్లు జపించటం వలన మానసిక ప్రశాంతత అనేది కూడా బాగుంటుంది. అలాగే పసుపు రంగు వస్త్రాలు అంటే కర్చీఫ్ అయినా సరే పసుపు రంగు దగ్గర పెట్టుకోవటం వల్ల చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. అలాగే కాస్త ఆవుకి ఏంటంటే శనగలు ఇలాంటివి పెట్టటం, అరటి పళ్ళు పెట్టటము, ఇలాగ పసుపు రంగు వస్త్రాలు ఎవరికన్నా అంటే మీ శక్తికి తగ్గట్లుగా దానం చేయటము, ఇలాంటివి చేయటం వలన ఏంటంటే గురుబలం బాగా పెరుగుతుంది. అలాగే కాస్త ఆవుకు, ఆ గోమాత కావచ్చు లేదా పక్షులు కావచ్చు, ఆహారంగా ఏమన్నా తినిపించడం కూడా మంచిదనమాట. అలాగే స్నానం చేసిన తర్వాత నుదుటిపై కాస్తంత పసుపు కానివ్వండి లేదా చందనం కానివ్వండి, గంధం కానివ్వండి ధరించడం వలన గురుబలం అనేది బాగా పెరుగుతుందన్నమాట. ఎర్రటి పుష్పాలతో లక్ష్మీదేవికి కూడా పూజ చేయటం అనేది చాలా మంచిది. నిత్యం దైవారాధన చేస్తూ ఉండండి. కాస్త దేవాలయానికంటే శివాలయానికి కానివ్వండి, ఆంజనేయ స్వామి గుడికి కానివ్వండి, ఇలా వెంకటేశ్వర స్వామి గుడికి కానివ్వండి, ఇంట్లో లక్ష్మీదేవికి పూజ కానివ్వండి, ఇలా ఇల్లు వాకిని శుభ్రంగా ఉంచుకోవటం ఇలాంటివి చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇట్లా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎంత గొప్పగా మీ గురించి ఇలాంటి జాగ్రత్తలన్నీ చెప్పటం అనేది జరిగిందండి. కాబట్టి వృషభ రాశి వారు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఇలాంటి నియమాలు పాటించి మీ సమస్యలన్నింటినీ కూడా తీసేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది వృషభ రాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మాత్రే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన మీ మనోవాంఛ అనేది ఫలిస్తుందన్నమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.